సద్దుల పాపారావు కొడుక్కి పెళ్ళి నీకు చెప్పలేదా?
ఏ పెద్దోడికా? ఏమో మన ఫోన్ చేయలే.
మా ఇంటి దగ్గర మా అన్నయ్య మా వదినాలు వచ్చారు. మొత్తం ఆరుగురుకు మా ఇంటి దగ్గర అగ్గాకు ఆరుగురు వెళ్ళిపోయింది అన్నాను నేను. మా ఆవిడ అంటుంది, ఆ ఇంటి అందరూ ఏంటంటే ఒకరికి ఇద్దరికి చెప్పారు కదా, ఇంటి అందరూ ఏంటంటే పర్లేదులే మరి వాళ్ళు కష్టమేటి ఉంచుకుంటామా, డబ్బులు రాపించేతను ఐదుగురు ఆరుగురు వెళ్ళండి యాభై రూపాయలు రాపించి
ఆరు రూపాయలు యాభై రూపాయలు రాస్తావా?
వాళ్ళ డబ్బులు మనకెలా?
అవి ఆకులేనే రావు, అవి ఆకులు రావు.
అలాగేటి కాదు, ఎందుకు వాళ్ళ కష్టం మనకెందుకు, మన డబ్బులు ఏంటి?
అదే అదే ఆకులు రావు. నీ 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 సంగతే నాకు తెలుసు, నీ సంగతే నాకు తెలుసు, తెలీదా?
నేను వద్దులే వాళ్ళ శ్రమ మనకి యాభై రూపాయలు రాపించి.
అదే ఆకులు రావు అంటాను కదా, యాభై రూపాయలకు ఆకులు రావు.
అవును, నేను ఇలాగే నేను మా ఇంట్లోన నలుగురు మా దగ్గర వెళ్ళి వంద రూపాయలు యాభై రాపిస్తే ఇలా రాసినాడు, నా ముఖం ఇలా చూస్తున్నాడు. ఆడికి ఏంటి చెప్పానంటే వెయ్యి వెయ్యి కానీ రెండు వేలు కానీ రాసి అరువు రాయు.
అవునుకే రాసినాడు అవును.
ఈడావిడ రాస్తున్నాడు, ఉల్లిపాయలు ఏరుస్తామున్న దేవుడు జగన్మోహన్ వాళ్ళు రాస్తాను
ఎప్పుడు పెళ్ళి? ఎప్పుడు?
ఈవేళే.
ఆహా, సొంతగాడు పెళ్ళి అన్నాడు. ఈ ఇప్పుడు ఇప్పుడు అదే
వాళ్ళు నేను ఐదుగురు వెళ్ళి వంద రూపాయలు రాస్తుంటే నా వంద రూపాయలు రాస్తుంటే నా ముఖం చూసినాడు కదా, చూస్తుంటే ఏంటి ఇలా చూస్తాడు.
నాయన నీకు దండము, నువ్వు వంద రూపాయలు కాదు ఐదు రూపాయలు అయినా రాస్తావు నువ్వు. నీకు దాన్ని
నేనేమంటే ఇగో అరువు అయితే రెండు వేలు మూడు వేలు రాసియండి,
అదే అదే అరువు అయితే మూడు వేలు రాసి మందప్ప, మూడు వేలు కాదు పదివేలు రాసి మందప్ప.
మళ్ళీ ఇవ్వద్దు ఎప్పుడైనా. అలా కాదు, అది దీన్ని అప్పుడు అప్పుడాగా నా మనవడు పెళ్లికైనా వచ్చిన కట్నంలో వెళ్ళి ఇచ్చేస్తాను కదా.
మాట్లా పడకా నువ్వు దిమాగ్ ఖరాబ్ చేయకు.
ఖరాబ్ అంటావు, దెబ్బ ఖరాబ్ అంటావు, అదే నాకు బాధ. కారణం ఏంటి?
అంటే బోను లేకుండా మాకు అన్ని ఉండి కూడా బోను లేకుండా పని చేస్తున్నాం.
ఎండ ఎండ అక్కడ ఎండ ఎండలోనా?
నేను ఆల్రెడీ సిటీ అలవాళ్ళ లోతుకుంటలో ఉన్నా.
అవునులే, ఎండ ఎండేనా అక్కడ?
ఎండకు నీడ తగులుతుంది, ఇలాగ నీడలో పని చేస్తా.
ఓ నీ తసది ఎండలోన నువ్వంతా నువ్వు కష్టమైపోతే నేను ఇక్కడ కంప్యూటర్ కింద ఫ్యాన్ కింద ఉండడానికి నాకెంత కష్టం ఉండాలి చెప్పి.
నువ్వు ఫోన్ కడతావా? ఈ ఫోన్ ఇక ఇగో ఇక్కడే నేను రోడ్డు మీద బదలగొడి మంటవా సిటీలోన?
ఏమేమి
ఇక్కడ బదలగొడేస్తారు ఇక్కడే.
ఇది అలా కానీ మాయ చిన్న మాట, మాయ మాయ అని పిలిచినాను ముద్దుగా.
లేడీస్తో టోన్ మాట్లాడుతావా? పక్కన ఒక ఆయన ఉన్నాడు ఇస్తారు.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడి మా బిజీగా.